Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే కర్రీ ఒక healthy and tasty curry recipe అనమాట. చెమ్మకాయ కర్రీ. చెమ్మకాయ అంటారు. చెమ్మకాయ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ చెమ్మకాయ ప్రజెంట్ సీజన్లోనే వస్తుంది. ఈ వర్షాకాలం చలికాలానికి మధ్యలోనే వస్తుందన్నమాట. అండ్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మంచి ప్రోటీన్, ఐరన్, కాల్షియం, ఇంకా ఫైబర్, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ చెమ్మకాయలో. మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. అలా నరాల వీక్నెస్ అని అంటారు కదా, వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇంకా ఒక్కటేంటి అసలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చెమ్మకాయలో. ఈ చెమ్మకాయ అంటే ఎలా ఉంటుందో, ఎలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో అన్నీ డీటెయిల్గా చెప్పాను, చూపించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ చెమ్మకాయతో ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. ముఖ్యంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పులుసు కూడా చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలా పెసరపప్పుతో కర్రీ చేశాను. చపాతీ రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఈ చెమ్మకాయ కర్రీ వండుకోవడం కోసం చెమ్మకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చెమ్మకాయలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఇలా ఉంటాయి. అసలు చాలామందికి పేరు కూడా తెలియకపోవచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం, ఐరన్ చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి. మన స్కిన్కి, ముఖ్యంగా స్కిన్కి చాలా మంచిది. మన ఒంటిపైన నల్ల నల్ల మచ్చలు ఉంటాయి కదా కొందరికి, ఆ మచ్చలు ఇట్లా మెడల పైన మచ్చలు, పిగ్మెంటేషన్ లాంటివి ఈ రెగ్యులర్గా ఈ చెమ్మకాయ తీసుకుంటే అలాంటి మచ్చలన్నీ పోతాయి అన్నమాట. ఇవి చలికాలంలోనే వస్తాయి ఎక్కువగా, వర్షాకాలం చలికాలంలోకి మధ్యలో వస్తాయి. ఇలా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇవి మార్నింగే కట్ చేసి పెట్టుకున్నాను. సో మీకు చూపించడం కోసమని రెండు అలాగే పెట్టానన్నమాట. సో వీటిని కూడా కట్ చేసుకుంటాను. ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. ముదిరినవి అస్సలు తీసుకోవద్దు, ముదిరి గింజలు పడతాయి, అవి అసలు కట్ చేయడానికి రావు. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఇవి ఇందులో, అందుకే ముదిరినవి అసలు కట్ చేయడం కూడా కట్ చేయలేము. అందుకే ఇలా లేతగా ఉన్నవే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. చెమ్మకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా వండాలో చూపిస్తాను. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకోవాలి.
ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువేమీ పట్టదు. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న చెమ్మకాయ ముక్కలు వేసుకోవాలి. మేమైతే ఇక్కడ చెమ్మకాయలని అంటాము. తెలంగాణ ప్రాంతం వాళ్ళు చెమ్మకాయలని అంటారు, ఇంకొందరు తమ్మకాయలని అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. వీటిని బాగా కలుపుకోవాలి. పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొందరు చెమ్మకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో ఉడికించి ఆ వాటర్ పడేసి వండుతారు. అలా వండకండి. ఉడికించి వాటర్ పడేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. సో అలా తినే కంటే తినకపోవడమే బెటర్. ఉడికించి వాటర్ పడేయకుండా ఇలా డైరెక్ట్గానే వండండి. అన్ని పోషకాలు చక్కగా మనకు అందుతాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, గుప్పెడు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది, అంటే ఉడికింది అన్నట్టు, కానీ పూర్తిగా ఉడకలేదు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. పప్పు కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గుతుందన్నమాట. 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మీడియం సైజు 2 టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకే ఈ స్పూన్తో 1.5 స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉన్నాయి. మీరు మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీని ఎలాగైనా వండుకోవచ్చు. ఓన్లీ ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద ముక్కలుగా కట్ చేసి పులుసు కూడా చేసుకోవచ్చు. ఓన్లీ టమాటా వేసి వండుకోవచ్చు, లేదంటే ఇలా పెసరపప్పుతో వండుకోవచ్చు, శనగపప్పుతో కూడా వండుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. నేను చపాతీలోకి చేస్తున్నాను, అందుకే పెసరపప్పు వేసి చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఆ ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా మగ్గనివ్వాలి. 3-4 నిమిషాలు అయితే అయ్యింది. కర్రీ స్మెల్ అయితే అద్భుతంగా వస్తుంది. పెసరపప్పు వేసాం కదా, పెసరపప్పుకి ఒక కమ్మదనం ఉంటుంది, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన చమ్మకాయ కర్రీ రెడీ అయింది. ఈ కర్రీని కొద్దిగా వాటర్ వేసుకొని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని ముద్దగా కూడా చేసుకోవచ్చు. కానీ మాకు ఇలా పొడిగానే ఇష్టం. పొడిగా అయినా తీసుకోవచ్చు, ముద్దగా అయినా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. చమ్మకాయ కర్రీ రెడీ అయింది. ఎన్నో పోషకాలతో కూడిన ఈ చమ్మకాయ కర్రీ సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈసారి చెమ్మకాయ ఎక్కడ కనిపించినా అస్సలు వదలకండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.